Supreme court chief justice B R గవాయ్పై దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని ఎమ్మార్పీఎస్ తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ బయ్యారపు రాజేశ్వరరావు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు డిమాండ్ చేశారు. శుక్రవారం రాజమహేంద్రవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉభయ రాష్ట్రాలలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సుప్రీంకోర్టు జడ్జి దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కూడా శిక్షలు పడేలా స్వతంత్ర దర్యాప్తు చేయాలని కోరారు. ఈ కేసును సుప్రీంకోర్టులో ప్రజాస్వామిక వాదులుగా గుర్తించబడ్డ సీనియర్ జడ్జిలతో విచారణ చేయించాలని డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ గారిని దాడిని, సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ గారిని దాడిని,
రమేష్ అట్లాగా
గవాయ్ గారిని దాడిని, సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ గారిని దాడిని,
స్లో స్లో.
సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ గారి మీద దాడిని, సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ గారి మీద దాడిని, సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ గారి మీద దాడిని దళితులు వెంటనే శిక్షించాలి.
మీరు వచ్చారని తీసేసాను అనుకుంటారు, కాదు కాదు.
అంటే చీకటి అయిపోయింది కదా సార్, చీకటిగా ఉంది సార్ కొద్దిగా.
చీకటిగా ఉందండి ఇక్కడ.
మొన్న ఢిల్లీ హైకోర్టులో సుప్రీం జడ్జి గారి మీద చెప్పు విసరడం అనేది భారతదేశంలో దళితులను అవమానించినట్టుగా మేము భావిస్తూ మీకు మీ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. భవిష్యత్తులో న్యాయ వ్యవస్థ రక్షణ లేకపోతే సామాన్య పరిస్థితి ఏంటి? తక్షణం ఎఫ్ఐఆర్ వేయాలి, దోషిని అరెస్ట్ చేయాలి, శిక్షించాలి. లేని పక్షంలో మంద కృష్ణ మాదిగ పిలుపులందుకోసం మేము ఇంకా ఉధృతం చేస్తాం.
సార్ నమస్కారం అండి. నా పేరు బయ్యారపు రాజేశ్వరరావు మాదిగ. ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఇన్ఛార్జిగా వచ్చాను కృష్ణమాదిగ గారు పంపించిన దూతగా. మరి జరిగిన ఏడో తారీఖున జరిగిన సీజే
నా పేరు వైరాల అప్పారామాదిగా. నేను ఎమ్మార్పీఎస్ మంద పద్మశ్రీ మందకృష్ణ గారి ఉద్యమంలో రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు Rajahmundry Koti bus stand M R O office, urban office ఎదుట ఎమ్మార్పీఎస్ మందకృష్ణ గారి పిలుపు మేరకు ధర్నా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పద్మశ్రీ మందకృష్ణ గారి పిలుపు, సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారి మీద దాడిని ఖండిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలి, వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్తో పదమూడవ తారీఖు కలెక్టర్ ఆఫీసు వినతిపత్రం ఇచ్చాం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల మండల కార్యాలయ ఎదుట రెండు రాష్ట్రాల అన్ని మండలాల్లో కూడా నిరసన కార్యక్రమం చేస్తూ తక్షణం గవాయి గారి మీద చేసిన దాడిని ఖండించాలి. యావత్ భారతదేశం దళిత జడ్జి గారిని అవమానించారు. అందుకు ఆ చెప్పు విషయం లాయర్ని వెంటనే అరెస్ట్ చేయాలి, తగిన న్యాయం చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా న్యాయ వ్యవస్థకి రక్షణ లేకపోతే సామాన్య దళితుల పరిస్థితి ఏంటని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇలాంటి దాడులు ఏ రాష్ట్రంలో కూడా జరగకుండా కేంద్రం కఠిన చర్యలు తీసుకొని ఈ దోషిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి అర్బన్ మండలం కేంద్రంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ దేశ అత్యున్నత న్యాయస్థాన న్యాయమూర్తి అయిన సీజే గవాయ్ గారి మీద బూటు దాడి చేయటం అనేది మొన్న కలెక్టరేట్ దగ్గర ఖండించాం. ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఉండబడే అన్ని మండల కార్యాల ముందు కూడా నిరసన తెలియజేస్తూ ఖండిస్తున్నాం. దోషులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని భావిస్తున్నాం. అలాగే ఈ దేశంలో న్యాయ వ్యవస్థకి, స్వతంత్ర ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థకే మరి ఈ రక్షణ లేనప్పుడు ఈ సామాన్య ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భారత ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే అతనిపై చర్య తీసుకుని మరి సంబంధిత సమగ్ర విచారణ జరిపించి అతనిపై తక్షణ చర్యలు అరెస్ట్ చేసి తక్షణ చర్యలు ప్రారంభించి శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాబోయే కాలంలో కృష్ణమాదిగ గారు ఏ పిలిపిస్తారో ఆ పిలుపుకి మరి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరి రాబోయే సమయంలో రాబోయే కాలంలో మరి సీజే గారి మీద జరిగిన దాడి పునరావృతం కాకుండా మరి వెంటనే అతన్ని అరెస్ట్ చేయడం, రెండోది అరెస్ట్ చేసిన వెంటనే తన్ని తక్షణంగా కోర్టులో ప్రవేశపెట్టి శిక్ష ఖరారయ్యే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని మరి భారత ప్రభుత్వాన్ని, కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. పోతే ఇక ఈ రాష్ట్రంలో జరుగుతున్న మరి మా దాడులు, ధర్మాలు, విషయానికి వస్తే అది ఏ ధర్మం కూడా మమ్మల్ని కాపాడలేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అది హిందూ ధర్మమా, లేకపోతే క్రిస్టియన్ ధర్మమా, లేదా ముస్లిం ధర్మమా, లేదంటే ఏదైనా ఏ మత ధర్మం కూడా మమ్మల్ని కాపాడలేని పరిస్థితి ఉందని, కాపాడలేని పరిస్థితి ఈ దేశంలో కొనసాగుందని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, అలాగే ఎక్కడ నుంచో వచ్చిన ముస్లింలు అన్ని అగ్రకులాల పక్కన పంచన చేరి బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుంటారు. కానీ ఈ దళితులు అనబడే వాళ్ళు ఊరు చివర తోసేసి శ్మశానాల దగ్గర జీవిస్తున్నారు. ఇకనైనా భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గులేనుగా సిగ్గులేని పరిస్థితుల్లో జీవిస్తున్నారు. ఎందుకంటే పరిపాలన చేస్తారు, డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారు. దేశ స్థితిగతులను మార్చే పరిస్థితి పాలకులకు ఎవరికి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలో కృష్ణమాదిగ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయం ఏంటంటే ఆర్థిక అసమానతల మీద దృష్టి పెట్టి, ఈ దేశంలో ఉన్న అసమానతలన్నీ కూడా దృష్టి పెట్టి ఆ దృష్టికోణంలో మరి ఎంఆర్పిఎస్ సైన్యాన్ని మరి పునరావృతం చేసి మరి సైనిక శక్తిని తయారు చేసి రాబోయే సమయంలో మరి ఈ భారతదేశాన్ని, రాష్ట్రాన్ని కూడా కాపాడే శక్తి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికే ఉందని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అలాగే వెంటనే తక్షణ చర్యలు ప్రారంభించబోతే ఎంఆర్పిఎస్ తీసుకునే నిర్ణయాలకి మరి ప్రభుత్వాలు సిద్ధంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాం.